Hello everyone, C M Revanth Reddy గారు అసెంబ్లీలో అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయ్యాయి కదా. అయితే ఇప్పుడు మాజీ సీఎం కేసీఆర్ గారిని ఆలింగనం చేసుకుంటూ అయితే జరిగింది. సో ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో ఫుల్ సర్క్యులేట్ అవుతుందన్నమాట. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, నిజంగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మరో మెట్టు పైకెక్కారు అన్నట్టు కూడా ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ నడుస్తుంది, ఏం చెప్తారు?
యాక్చువల్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ పీఠం అధిరోహించక ముందు, అధిరోహించిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారి ముఖాన్ని కూడా చూడడానికి ఇష్టపడలేదు కేసీఆర్ గారు, అందుకే అసెంబ్లీకి కూడా రాకపోవచ్చు అని డిసెంబర్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో చాలా సోషల్ మీడియా వేదికలో కథలు కథలుగా వచ్చాయి. ఇప్పుడు మీరు అన్నారు రేవంత్ రెడ్డి గారు ఒక మెట్టు ఎక్కారు అనే కోణంలో.
Yes sir.
తర్వాత ఎందుకో ఆయన బాత్రూంలో కాలి జారి పడిపోవడం, తుంటి ఎముక ఆపరేషన్ అవడం, స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన దగ్గరికి వెళ్ళి పరామర్శించి వెంట వెంటనే ఆరోగ్య సిబ్బందిని, వైద్య సిబ్బందిని అప్రమత్తం చేసి, ఆయన ఎంత ఎన్నను ఎంతైనా మాజీ ముఖ్యమంత్రి, రెండుసార్లు రాష్ట్రాన్ని పరిపాలించారు, ఆయన్ని ఖచ్చితంగా చాలా ప్రభుత్వ లాంఛనాలతో చూసుకోవాల్సిందే అని చెప్పి డాక్టర్స్ కూడా హుకుం జారీ చేసి మరి వెళ్ళారు. అక్కడ కేసీఆర్ గారు ఈయన చూసేసరికి ఆల్మోస్ట్ ఆల్ అవాక్ అయినంత పనే అయింది. అంటే అప్పట్లో వచ్చిన అప్పుడు కూడా ఇలాంటి వార్తలు వచ్చాయి. కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని పలకరించి హాస్పిటల్కి వెళ్ళి చూశారు, యశోద హాస్పిటల్ ఏదో సంథింగ్. సో ఒక్కసారి రేవంత్ రెడ్డి గారి యొక్క మార్క్ స్ట్రాటజీ ఎవరికి అర్థం కాలే.
Yes
ఇవాళ ఏదైతే అసెంబ్లీలో చూసామో మరొక్కసారి రేవంత్ రెడ్డి గారు అమ్మ నాయనో ఈయన చాలా ఇదిగా వెళ్తున్నాడులే, చాలా టెక్నికల్గా వెళ్తున్నాడు, చాలా రాజకీయంగా వెళ్తున్నాడు అనేది నచ్చని వారు చేసే విమర్శ. కానీ సగటు ఓటర్ గారు చూ చూస్తే మాత్రం పద్ధతి అది. ఒక ప్రతిపక్ష నేత, సీనియర్ నాయకుడు, ఒకప్పుడు ఇద్దరు కొలీగ్స్, ఒకే పార్టీలో పనిచేశారుగా టీడీపీలో.
yes అవును.
ఈ ప్రస్తుత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఇద్దరు కూడా ఒకప్పుడు టీడీపీకి చెందిన వాళ్ళు. సో ఆ అనుభవం, ఆ పరిచయం ఉంటుంది కాబట్టి రాజకీయంగా ఎన్నైనా అనుకోవచ్చు, ఏ నువ్వు అలా చేసావు, ఇలా చేసావు, నీ పథకాలు బాగాలేవు, నువ్వు అట్లా స్కామ్ చేసావు, ఇట్లా స్కామ్ చేసావు, మేడిగడ్డ కూలిపోయింది, ఎన్నైనా అనొచ్చు. కానీ వ్యక్తిగతంగా వెళ్ళొద్దు. అండ్ మోర్ ఓవర్ ఎదురు ఎదురుపడినప్పుడు సభా మర్యాద పాటించాలి. అది మనిషి యొక్క కనీస సంస్కారం కదా.
ఎస్ అవును.
సో ఈ కేసీఆర్ గారు ఎట్టకేలకు సుమారుగా రెండేళ్ల తర్వాత ప్రెస్ మీట్ పెట్టి, ఏది గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండేళ్లతో ప్రెస్ మీట్ పెట్టి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదో తూతూ మంత్రంగానే ఉంది, ఆ ఎన్ఎంయూలు ఏవైతే ఉన్నాయో, సారీ ఎంఓయూలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉత్తుత్తి మంత్రాలే, ఇంత బిల్డప్పే, ఏం లేదు అని ఏవో చెప్పి, నేను నీటి నీటి సమస్యల కోసం వస్తున్న అసెంబ్లీకి కాచుకోండి, మాట్లాడదాం, ప్రశ్నిస్తాం అని సవాల్ విసిరారు. దాన్ని రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సున్నితంగానే స్వీకరించారు.
తిరస్కరించలేదు, స్వీకరించి తప్పకుండా బాబు నువ్వు చెప్పింది కరెక్టే, ముందు అసెంబ్లీకి రా మాట్లాడుకుందాం, నువ్వు అసెంబ్లీకి వస్తావంటే రేపే సమావేశాలు ప్రారంభించేస్తా అన్నారు. దానికి అనుగుణ శీతాకాల సమావేశాలు రానే వచ్చాయి. సో కేసీఆర్ గారు సభకు వచ్చారు. అయితే కేసీఆర్ గారు ఎంత సీనియర్ నాయకుడు కదా, రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేసిన నాయకుడు, ఉద్యమ నేత, చాలా క్వాలిటీస్ ఉన్నాయి కదా.
ఎస్.
పైగా మైక్ పట్టుకుని మాట్లాడాలంటే ఎలాంటి వాళ్ళకైనా మట్టి కరిపించేలాగా మాట్లాడగల సత్తా ఉన్న తెలుగు పండితుడు.
అవును.
సో ఆయన ముందే సభలోకి వచ్చి కూర్చోవడం, తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సభలోకి వచ్చేసరి ఫస్ట్ ఆయన దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నారు, ఆరోగ్యం ఎలా ఉందన్నాడు. ఫస్ట్ బాల్తోనే సిక్స్ కొట్టాడుగా.
అవును.
ఈయన ముఖ్యమంత్రి, ఈయన దగ్గరికి ఆయన రావాలని ఇగో పెట్టుకోలేదు, సభా మర్యాద పాటించాడు. ఎన్ననుకున్నా వయసులో పెద్దవాడు, రాజకీయంలో సీనియర్, అనుభవజ్ఞుడు, మాజీ ముఖ్యమంత్రి. వెళ్ళి నమస్కారం, ఎలా ఉన్నారు, ఒంట్లో బాగుందా అన్నాడు. సూపర్. అక్కడ వెంటనే అందరూ లేచి నిలబడ్డారు. కౌశిక్ రెడ్డిను కేటీఆర్ గారు లేవలేదు.
ఎస్ సార్, ఒకటి ఇంకొక సీన్ ఒకటి గుర్తొచ్చింది ఇక్కడ.
అది
అదే ఏపీలో అయితే పరిస్థితి ఎలా ఉండేది?
ఏపీలో ఎలా ఉంటుంది, ఆయన రాడుగా. ఇక్కడ కేసీఆర్ గారు ప్రతిపక్ష హోదా ఉంది కాబట్టి వచ్చాడు ఈయన. అప్పటికే రెండేళ్ళుగా రాలే, ఇప్పుడు వచ్చాడు.
ఆహా, ఒకవేళ అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేనప్పటికీ కూడా ఈ సిచ్యువేషన్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేవాళ్ళు అంటారా?
వెళ్ళడు, అసలు సమస్య లేదు.
అస్సలు
అసలు ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఉంటేనే, ప్రతిపక్ష హోదా లేదు, ఒక సాధారణ ఎమ్మెల్యే ఉంటేనే ఇంకా ఆయన ముఖ్యమంత్రిలాగే ఫీల్ అవుతున్నాడు కాబట్టి పోలీసులు వాళ్ళని బెదిరిస్తున్నాడుగా.
అవును.
మేము వస్తే రెండు నెలల్లో కాంట్రాక్ట్స్ అన్ని క్యాన్సిల్ చేస్తాం, ఒక్కొక్కడిని ఖండాలు అవతలున్న తీసుకొచ్చి తొక్కలు తీసేస్తాం ఏదో అని చెప్తున్నారు. మనిషి మనిషికి తేడా ఉంటుందిలేండి. ఇప్పుడు రాజకీయం అదే రాజకీయం అంటే. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి. ఏదో సినిమాలో, ఛత్రపతి సినిమాలు అనుకుంటా, కోట శ్రీనివాసరావు గారు అక్కడ విలన్ తమ్ముడిని రెచ్చగొట్టేస్తాడు. రెచ్చగొడితే రెచ్చిపోయి వచ్చిన ఢిల్లీ నుంచి వచ్చిన పెద్ద మనిషిని కొట్టేస్తాడు. కొట్టగానే వెంటనే టికెట్ క్యాన్సిల్.
ఓకే.
కోట శ్రీనివాసరావు అమాయకంగా చూసావా రాజకీయం అంటే ఇది అని చెవిలో చెప్పి నీ టికెట్ రాకుండా చేశాను అంటాడు. బయటికి మంచిగా నటించి చేయాలి, అర్థమైందా?
ఎస్.
మీకు నచ్చకపోతే మరీ ఎడమొహం పెడమొహంలాగా చేయడం అనేది సంస్కారం కాదు, పద్ధతి కాదు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ఇదిగా కలుసుకునేవారు. బయట కలుసుకున్నప్పుడు ఇద్దరు ఒకే సోఫా మీద కూర్చొని ముచ్చటించుకునేవారు. ఆ వీడియోస్ మీరు చూస్తే అర్థమవుతుంది. సో ఈయన కనీసం చంద్రబాబు నాయుడు ముఖం చూడడానికి కూడా ఇష్టపడ్డే ఎట్లా అవుతుంది? బట్ చంద్రబాబు నాయుడు గారు అప్పటికే మూడు సార్లు సీఎం అయినా జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక ప్రతిపక్షంలో కూర్చున్నాడుగా ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా వయసులో పెద్దవాడు, అనుభవజ్ఞుడు, దూరదృష్టి రాజనీతిజ్ఞుడు, ఎన్ని ఉన్నా కూడా అక్కడ ఉన్నాడా లేదా చంద్రబాబు నాయుడు గారు?
ఎస్.
అది కదా రాజకీయం అంటే, అది కదా సంస్కారం అంటే.
అవును.
ఎంతసేపు బూతులు తిట్టించడము, బురద జల్లించడం కాదు రాజకీయం అంటే. అల్టిమేట్గా ప్రజలకి ఏం చేస్తున్నాం, మన పేరు చిరస్థాయిగా ఉండిపోతుందా లేదా, అది కదా కావాలి.
అవును.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మార్కు రాజకీయం ఏదైతే ఉందో, మేబీ ఇక్కడ కూడా మళ్ళీ ఆహా చంద్రబాబు నాయుడు గారు లాంటి మార్కు రాజకీయమే రేవంత్ రెడ్డి చేస్తున్నాడు, చేస్తే చేస్తారు. ఎప్పుడైనా మంచిని గ్రహించడంలో తప్పేముంది?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఈ హైటెక్ సిటీ ఇవన్నీ కూడా చాలామంది ఎవరు అవునున్నా కాదన్నా అది వాస్తవం.
అవును.
ఈరోజు గచ్చిబౌలి, కొండాపూరు ఇవన్నీ చూస్తే, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఇవన్నీ చూస్తే ఇదంతా హైదరాబాద్ అనా లేదంటే దుబాయ్లో ఎక్కడికి వచ్చామా అన్నట్టు ఉంటుంది.
ఎస్.
ఆ టవర్స్ కానీ ఆ రోడ్లు కానీ అదంతా కూడా. అంటే తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా ఎక్కడ తక్కువ చేయలే. కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ కేసీఆర్ గారు కానీ దాన్ని మరి కొంచెం ముందుకు నడిపించారు. జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఇది చంద్రబాబు తెచ్చాడా కూల్చేయండి, ఇది చంద్రబాబు నాయుడు తెచ్చాడా పడగొట్టేయండి అలా అనలేదుగా. అది నాయకుడి లక్షణాలు.
Yes sir.
So ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే కేసీఆర్ వద్దకు వెళ్ళి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ప్రతిపక్ష నేత దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టి చేశారని అంటే ఎంత అద్భుతమైన Strategy అది.
Yes.
అక్కడ కే కౌశిక్ రెడ్డి గారు, కేటీఆర్ గారు లేవలే. ఆ సభా మర్యాద అందరూ పెద్దవాడు కదని లేచారు అందరూ, ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళారని లేవలేదు. పైపెచ్చు కేటీఆర్ గారు బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నారంటే, ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారిని మా కేసీఆర్ గారిని పలకరించడం మాకు చాలా ఆనందంగా ఉంది, బట్ ఇదే గౌరవం సభలో కూడా పాటిస్తే బాగుంటుంది, రాజకీయాల్లో కూడా పా పాటిస్తారు. మరి ఈయన ఇప్పుడు కేసీఆర్ గారి గురించి ఏం అనలే, ఒక్కసారిగా ఆయనే బయటకు వచ్చి నువ్వు ఎక్కడ తేలుస్తా, నేను చంద్రబాబు నాయుడు శిష్యుడిలా ఉన్నావు నువ్వు అని చెప్పి ఏవో మాట్లాడితే ఆయన మరి కే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డి ఆయన ఊరుకుంటాడా?
Yes.
సరే బిడ్డ రా నువ్వు చూసుకుందాం, నీకు మళ్ళీ నువ్వు అసలు సీఎం అవ్వకుండా నువ్వు అసలు సీఎం ఎప్పటికీ అవ్వలేవు ఇంకా అన్నట్టుగా ఈయన మాట్లాడాడు. చూద్దాం ఇంకా నీటి మీద నీటికి సంబంధించిన ఎన్ని చర్చలు అవుతాయో, ఎంత వాడి వేడిగా జరుగుతుందో. ఇరవై మూడు ఎలక్షన్స్ ముందు అనుకుంటా, December Telangana elections ముందు ఇటువైపు నుంచి తెలంగాణ పోలీసులు, అటువైపు నుంచి నాగార్జున సాగర్కి ఆంధ్ర పోలీసులు మోహరించారు.
Okay.
అంటే ఏదో ఆంధ్ర వాళ్ళు కొల్లగొట్టేస్తారని చెప్పి మభ్యపెట్టి కేసీఆరే కాపాడుతున్నారు అన్నట్టుగా ఒక రాజకీయం ప్లే చేశారు. అది ఇప్పటికీ చాలామందికి గుర్తుంది. సో ఆ టాపిక్ కూడా రేపు తీసుకొస్తారేమో చూడాలి. ఇంకా మేడిగడ్డ అంశం ఒకటి ఉంది. ఎన్ని కోట్లు?
Yes sir.
లక్ష కోట్లు అంటున్నారు. ఇదొక్కటేనా? ఇంకా చాలా ఉన్నాయా? ఒక్కొక్కటిగా ఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద దుమారం రేపుతుంది.
Yes.
మొన్న అడిగిన ఆ ప్రభాకర్ గారికి కూడా అడిగితే, ప్రభాకర్ ఐపీఎస్ గారికి అసలు మీరు ఇలా ఎందుకు చేసలేదు, ఎందుకు చేయాలనిపించింది అడిగితే, నన్ను నియమించి నాకు నాతో చేయించుకున్న అది ఎవరైతే చేయించుకున్నా వాళ్ళని అడగండి, వాళ్ళు వదిలేసి నన్ను అడుగుతున్నారంటే అన్నాడు ఆయన. ఇండైరెక్ట్గా ఎవరు గత ప్రభుత్వం వాళ్ళు చేయించారని కదా దాని అర్థం.
Yes.
So చూద్దాం మరి ఈ దుమారం ఎంతవరకు తీసుకెళ్తుందో. ఇది సభ సజావుగా సాగాలి అంటే కాంట్రవర్సీలు ఇవన్నీ లేకుండా ఉండాలి, ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టాలి. బట్ ప్రతిపక్షం కూడా దానికి సిద్ధంగా లేదు, అధికార పక్షం మేము మాకు పరిపాలన మీరు మాకు చెప్పేదంటే మాకు తెలియదా అన్నట్టుగా వీళ్ళు ఉన్నారు.
Okay.
But తనకి వాడి వేడిగా శీతాకాలం అంతా కూడా వేసవికాలంగా మారిపోతుంది అది.
Yes sir. Okay okay sir, thank you. Thank you.